అందరూ థియేటర్ వరకు, అందరూ థియేటర్ వరకు వచ్చేయండి.
అంతా బైక్ ర్యాలీ ఉంది సార్ ఇక్కడ నుంచి థియేటర్ వరకు
బైక్ ర్యాలీ అట.
అందరూ థియేటర్ వరకు రండి.
పెద్ద ఎత్తున బాణసంచా కాలుస్తాము.
ఇంటి దగ్గర లంచ్ చేసుకొని
అవును, అవునా?
చాలాసార్లు వచ్చాను.
ఆయన నాకు చాలా ఇష్టం. చాలా అంటే చాలా ఇష్టం. అయ్యో, చాలా మంచి మనిషి, చాలా బాధపడ్డాను.
Thank you Raju గారు.
ఈవీ అంతా మీరేనే గత 20-25 సంవత్సరాల నుంచి.
Thank you అండి, thank you so much.
Sir, thank you so much.
Telugu స్పష్టంగా మాట్లాడతారు.
<laughs> Telugu అమ్మాయిని అండి. Thank you so much. ఎంత చక్కగా ప్రెస్ అండ్ మీడియా అందరికీ కూడా చాలా చాలా thanks అండి. మా కోసం మీరందరూ వచ్చింది చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ శంబాల ఈ రేంజ్లో హిట్ చేసినందుకు ముఖ్యంగా మీ అందరికీ చాలా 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 thanks. Because మీ అందరి ప్రేమ ఆదరణ చూస్తుంటే it feels so happy అండి. సో జనరల్గా ఆడియన్స్ని థియేటర్కి తీసుకురావడమే పెద్ద, ఇప్పుడు it's becoming a big task. అంటే కంటెంట్ ఉంటే తప్ప జనాలు సినిమాలు చూడట్లేదు. అలాంటిది మేము చాలా స్ట్రాంగ్ కంటెంట్తో వచ్చాము. సో కంటెంట్ స్ట్రాంగ్గా ఉంటే చాలు సినిమాని ఆడిచ్చేస్తారు మన ఆంధ్ర ప్రజలు. సో వాళ్ళందరూ కూడా ఆ వర్డ్ని వాళ్ళు నిలబెట్టుకున్నారు, కంటెంట్ బాగుంది కాబట్టి సినిమాని ఆడిచ్చేస్తున్నారని. Thank you for proving that. And Shambhala is a very honest attempt అండి. సో అందరం కూడా చాలా కష్టపడి ఇష్టపడి చేసిన ఒక cinema. And it is a very different వరల్డ్ని create చేయాలి, ఆ వరల్డ్కి మీ అందరినీ తీసుకెళ్ళాలి అనే ఒక ప్రయత్నమే మా శంబాల సినిమా. ఈరోజు ఇంత ప్రేమ ఇంత ఆదరణ చూస్తుంటే I think somewhere we were very very fortunate to do this film. And yeah, Aadi గారు ఎప్పటి నుంచి like I wanted him to win and he won today and we're all very happy and మేమందరం గెలిచాం ఈరోజు. So it is everyone success and thank you so much for so much love. And ఈరోజు హిట్ అయింది, సూపర్ హిట్ అయింది, బ్లాక్ బస్టర్ అవ్వబోతుంది. సో అందరూ మీ ప్రేమ మీ ఆదరణ ఈ హౌస్ఫుల్ ఎనర్జీ ఇదే రకంగా మాకు కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much Anantapur, and thank you so much sir. మా కోసం మీరు ఇంతలా స్టాండ్ తీసుకోవడం is very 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 grateful and I'm really really thankful. Shambhala team తరపు నుంచి, నా తరపు నుంచి thank you so much. And to all the press and media, thank you again.
Telugu బాగా మాట్లాడుతున్నారు, ఎక్కడండి మీరు?
అండి యాక్చువల్లీ డాడీ వాళ్ళది. యా, సో కానీ బాటప్ అంతా బెంగళూరు అనమాట. Yeah, but settle in Hyderabad ఇప్పుడు.
హీరో హీరోయిన్ ఇద్దరు చిత్తూరు వాళ్ళే. శంబాల.
ఒక విధంగా ఈ అమ్మాయి కూడా కర్ణాటక ఆంధ్ర అనుబంధమే.
మీకు చిన్న హ్యాపీనెస్.
Thank you అండి, thank you.
Thank you.
Madhura,
సైలెంట్లో పెట్టుకోమని ఉన్నారు.
స్టార్ట్ చేయొచ్చు కదా? ఓకే అమ్మా. ఓకే
ముందుగా మీడియాకి చాలా thanks అండి. చాలా పెద్ద ఎత్తున వచ్చారు. So thank you, thank you very much. అనంతపూర్కి రావడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ రాజు గారికి చాలా thanks, thank you sir. <laughs> ఆయన ఫస్ట్ నుంచి is been very encouraging. So daddy చెప్తూ ఉంటారు. సో ఆయన కలవడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ చాలా బాగా ప్లాన్ చేశారు అంతా కూడా. So thank you. And yes అండి, శంబాలా సినిమా మొన్న December 24th release అయింది. అంటే ప్రీమియర్స్ వేసాం. ప్రీమియర్స్ మేము ఫస్ట్ ప్లాన్ చేసింది 2 షోస్ అండి. ఎప్పుడైతే ఆ 2 షోస్ హౌస్ఫుల్ అయిందో ఇమీడియట్గా ఇంకొక 2-3 షోస్ ఓపెన్ చేసాం. అవి కూడా హౌస్ఫుల్ అయ్యి చాలా పాజిటివ్గా రెస్పాన్స్ వస్తూ ఉంటే హైదరాబాద్లో 18 షోస్ యాడ్ చేసాం. 18 షోస్ హౌస్ఫుల్ అయ్యాయి. సో రెస్పాన్స్ బాగుందని చెప్పి ఆంధ్రాలో కూడా షోస్ యాడ్ చేసాం. ఆంధ్రాలో కూడా రాజమండ్రి, విజయవాడ ఇలాంటి అన్ని చోట్ల చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ప్రీమియర్స్కి. సో ఎప్పుడైతే టాక్ ప్రీమియర్స్ నుంచి చాలా బాగా వచ్చిందో చాలా మంచి ఓపెనింగ్ ఇచ్చారు సినిమాకి. అన్ని చోట్ల చాలా మంచి ఓపెనింగ్ వచ్చింది. అండ్ అనంతపూర్లో ఎస్పెషలీ ఫస్ట్ డే అయితే 4 shows housefull. So ఇప్పుడు హౌస్ఫుల్ అంట.
brother, ఇప్పుడు హౌస్ఫుల్.
సో 4 షోస్ హౌస్ఫుల్. నిన్న కూడా చాలా బాగుండిందని విన్నాను, సెకండ్ డే కూడా బాగుండిందని విన్నాను. సో ఇవాళ ఫోర్త్ డే సండే రోజు. సో ఈ రోజు కూడా హౌస్ఫుల్ అవ్వడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. సో అందుకే మీ అందరికీ thanks చెప్దామని ఇక్కడికి వచ్చామండి, మా టీం అంతా కూడా. ఎందుకంటే ఒక మంచి సినిమాని మీరందరూ ఆదరిస్తే ఎక్కడికి తీసుకెళ్తారో చాలాసార్లు ప్రూవ్ చేసుకున్నారు తెలుగు ప్రేక్షకులు. సో అలాగే మా సినిమా కూడా వెరీ కంటెంట్ నమ్ముకొని ఈ సినిమాని మా డైరెక్టర్ యుగంధర్ చాలా బాగా డిజైన్ చేసి ఒక డిఫరెంట్ ఫిలింని డిజైన్ చేసి ఇది థియేటర్స్లోనే చూడాలి అన్నట్టు ఒక డిజైన్ చేసాం ఈ సినిమాని. అండ్ చాలా థియేటర్స్లో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. థియేటర్కి ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది అంటున్నారు. సౌండ్ కానీ అన్నీ కూడా ఓవర్సీస్లో కూడా 100K దాటేసిందండి ఆల్రెడీ. సో it's అది మనకి ఈ నెంబర్ ఆఫ్ ఫిలిమ్స్ ఉండడం వల్ల చాలా స్క్రీన్స్ కొంచెం లిమిట్ అయింది. బట్ స్టిల్ ఓవర్సీస్లో ఇవాళ కూడా డాలస్ లాంటి ప్లేసుల్లో హౌస్ఫుల్స్ నడుస్తున్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకా పెంచుతున్నారు theatres. So that's a very positive sign. And ఇవాళ కూడా హైదరాబాద్లో కొన్ని కొన్ని స్క్రీన్స్ పెరిగాయండి. అండ్ రేపు కూడా కొన్ని పెరుగుతున్నాయి, అన్ని చోట్ల పెరుగుతున్నాయి. And thanks to my producers Rajasekhar గారు, మహేందర్ రెడ్డి గారికి అండ్ మా టీం అండి. అందరూ ఫ్యామిలీ లాగా ఈ సినిమాని ఓన్ చేసుకొని అందరూ ఎంతో కష్టపడి ఈ సినిమాని చేశారు. సో అర్చనాకి, మధుకి, అలానే ఇంద్రనీల్ గారికి, అందరికీ, రవి గారికి, అందరికీ చాలామంది చేశారండి. మీసాల లక్ష్మణ్ ఎపిసోడ్ అదిరిపోయింది అంటున్నారు. అలాగే సెకండ్ హాఫ్లో రవి వర్మ గారిది అదిరిపోయింది అంటున్నారు. ఆ చిన్న పాప చైత్ర అది చాలా బాగుంది అంటున్నారు.
చైన్
అండ్ అర్చన అది ఎక్స్ట్రాడినరీగా ఉంది అంటున్నారు క్యారెక్టర్. మధుది అదిరిపోయింది అంటున్నారు. ఇవాళ మార్నింగ్ ఎవరో నేను ట్వీట్ చేస్తుంటే అన్న మా మధు గారు పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది అన్న అని అంటున్నారు. సో అందరికీ ఎంత ఒక సినిమాతో అందరికీ మంచి పేరు రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. And at the same time music sound Sricharan Pakala తను ఎంతో బాగా చేశాడంటే, ఎంతో కష్టపడ్డాడు ఈ సినిమాకి. And he has given a wonderful background score for this film.
Praveen photo
So Praveen ఫోటోగ్రఫీకి ఇలా అంతా టీం అంతా మొత్తం టీం అందరికీ పేరు రావడం ఈ సినిమాతో చాలా హ్యాపీగా ఉంది. అండ్ తప్పకుండా ఈ సినిమా థియేటర్స్లోనే చూడండి, మీరు ఎంజాయ్ చేస్తారు. సో ప్లీజ్ అందరూ కూడా ఆంధ్ర ప్రేక్షకులు కానీ, సీటెడ్ ప్రేక్షకులు కానీ, అలానే తెలంగాణలో కానీ అందరూ కూడా థియేటర్స్కి వెళ్ళి మా శంబాలాన్ని ఇంకా బాగా చూసి ఈ సినిమాని ఇంకా పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you for coming అండి. Thank you very much.
రాజుగారు ఏమన్నా మాట్లాడారు?
విలేజ్ ఇది క్రియేట్ చేసి 1980sలో జరిగిన కథలాగా, అంతే కదా, 1980s.
ఇది పెట్టేసి
So ఒక శివుడికి అసురుడికి జరిగిన ఘోర యుద్ధంలో ఆ పరిణామంలో జరిగిన ఒక బ్యాక్గ్రౌండ్తో ఒక మిస్టికల్ థ్రిల్లర్ అండి.
ఇలా వచ్చేయండి సార్, ఈజీ కాదు, ఇలా వచ్చేయండి సెంటర్.
కథ చెప్పడానికి ఏంటంటే కథలో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. శంబాలా అన్నది ఆ విలేజ్, ఆ విలేజ్లో జరిగిన ఒక సైన్స్కి శాస్త్రానికి జరిగిన సంఘర్షణే శంబాలా అన్నమాట. తప్పకుండా మీరు వెళ్తే తెలియకుండా మీరే ఆ ప్రపంచంలోకి వెళ్తారు. చాలా బాగా క్రియేట్ చేశారు. సో ఇందాక తను చెప్పినట్టు మా అదృష్టం డిస్ట్రిబ్యూటర్స్ తెలంగాణ మైత్రి చేయడం కానీ, అలాగే ఇక్కడ మనకి ఉషా పిక్చర్స్ బాలకృష్ణ గారు చాలా పెద్ద ఆయన, సురేష్ గారిని ఆయన ఆంధ్ర సీడెడ్ చేయడం కానీ, ముఖ్యంగా సీడెడ్ మన శోభన్ గారిని నిన్న పొద్దుటూరు వాళ్ళ థియేటర్ కూడా వెళ్ళాం మేము. సో ఆయన కానీ, అలాగే వాళ్ళ మూన్ షైన్ అబ్రాడ్ కానీ, అలాగే మా కర్ణాటక కుమార్ అని చాలా మంచి రిలీజ్ చేశారు అక్కడ. పీవీఆర్ ఇప్పుడు జనవరి 1 నుంచి హిందీలో ఈ సినిమాని డబ్ చేసి రిలీజ్ చేస్తున్నారు. అలాగే తమిళనాడులో కూడా పీవీఆర్ రిలీజ్ చేశారు. సో ఆదికి ఫస్ట్ టైము ఇంత బ్రాడ్ రిలీజ్ కూడా అనంటే సో చాలా చాలా హ్యాపీగా ఉంది. మొన్న వాడి బర్త్డే కూడా అయింది. సో నిజంగా ప్రేమ కావాలంటే వచ్చిన ఆదికి మీ అందరూ మీ ఆదరాభిమానాలతో ఈరోజు శంబాలని పెద్ద హిట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మీ అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఫైనల్గా ఈరోజు మమ్మల్ని ఇంత ఆప్యాయంగా మమ్మల్ని ఇక్కడ వచ్చిన వెంటనే ఆహ్వానించి మమ్మల్ని ఈరోజు మీ అందరి ముందు ఈరోజు ఇంత మంచి ప్రెస్ మీట్ అరేంజ్ చేసిన మిత్రులు, సోదరులు రాజుగారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. మా ఈ ప్రస్థానంలో మళ్ళీ మాకు ఈ శంబాల అనేది మాకు ఒక పెద్ద ఒక శక్తినిచ్చింది సినిమా హిట్ అవ్వడం. సో మొదటి రోజు నుంచి బ్రదర్ కూడా సినిమా చాలా బాగుంది, ముఖ్యంగా మా అనంతపూర్లో చాలా బాగుంది అంటుంటే చాలా ఆనందం వేసింది. నిజంగానే ఒకసారి చార్ట్ చూసుకుంటే మేము నిన్న కర్నూలు నుంచి బయలుదేరాం ఈ విజయ యాత్ర. కర్నూలులో చూసుకుని అక్కడి నుంచి నంద్యాల, అక్కడి నుంచి పొద్దుటూరు, రాత్రి కడప, ఇప్పుడు మీ దగ్గరకు వచ్చాం. సో చాలా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఆదికి చాలా మంచి హిట్ అయింది, ఒక మంచి టాక్తో ఒక దూసుకెళ్తుంది. ప్రపంచ పూర్తి రిలీజ్ అయింది. ఫస్ట్ టైం ఆదికి పెద్ద release in America, UK, Canada, అలాగే ఇప్పుడు కర్ణాటక కూడా రాజేష్ చెప్తాడు, రాజేష్ రాత్రే వచ్చాడు అక్కడి నుంచి, అలాగే తమిళనాడు. సో అన్ని చోట్ల, ముఖ్యంగా మన ఆంధ్ర, తెలంగాణ సీడెడు ఎంత బాగుందంటే అన్ని చోట్ల మంచి రెస్పాన్సు, హౌస్ఫుల్స్తో వెళ్తోంది. అందుకని ఈరోజు ముఖ్యంగా ఇక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి రేపు తెలంగాణ టూర్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. మిమ్మల్ని అందరినీ కలవాలి, థియేటర్కి వెళ్ళాలి అని బ్రదర్తో చెప్పిన వెంటనే ఇదిగో ఆయనకున్న మీ బాంధవ్యం ఏమిటో తెలిసింది. ఇలా మీరందరూ ప్రేమపూర్వకంగా ఇక్కడికి రావడం, ఈరోజు మా ఆదిని శంబాల టీముని ఆశీర్వదించడానికి రావడం చాలా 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 ఆనందంగా ఉంది. ఇంకా మీరు ఈ సినిమాని ఇంకా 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 ప్రజల్లోకి తీసుకెళ్లాలని, ఈ సినిమా ఇప్పుడు హిట్ నుంచి సూపర్ హిట్ అయింది, సూపర్ హిట్ నుంచి బ్లాక్ బస్టర్ అయ్యే రేంజ్లోకి వెళ్తుంది. ఈరోజు కూడా అన్ని ట్రెండింగ్లో ఉన్నాయి, అన్ని చోట్ల హౌస్ఫుల్లో ఉంది. ఇప్పుడే ఆది చెప్తున్నాడు, ఎందుకంటే నాకు ఇవన్నీ పెద్ద టెక్నికాలిటీ మనకు తెలియదు. ఆ రోజుల్లో డిస్ట్రిబ్యూటర్లు ఫోన్ చేయడం, సినిమా ఎలా ఉంది అని అడగడం. ఇప్పుడు అలా కాదు, మొత్తం వీళ్ళ ఫింగర్ టిప్స్లోనే చూసేస్తున్నారు. నాన్న బిఎంఎస్ ట్రెండింగ్ అంటే రాత్రి కూడా ట్రెండింగ్ అంటే ఏంట్రా బాబు అసలు ఏంటి బిఎం అని నేను అడుగుతున్నాను. మనకి అంత నాలెడ్జ్ వీటి మీద లేదు. దాంతో వాడు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, నాన్న ఇంత టికెట్లు ఇది అవుతాయి, అంత టికెట్లు. So it's so happy. So నాకు ఇండస్ట్రీలో అందరూ ఈరోజు మా విక్టరీ, ఆది విక్టరీని వాళ్ళ విక్టరీగా ఫీల్ అయ్యి అందరూ మన ఆది హిట్ కొట్టాడు, మన ఆది హిట్ కొట్టాడు అని చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇదంతా మనంతా ఒకే కుటుంబం. కుటుంబంలో ఎవరు గెలిచినా, ఈరోజు తను ఒక ఇండియన్ టీం గెలిస్తే తన ఇంట్లో పండగలా సెలబ్రేట్ చేశాడు. అలా we should celebrate the success. అది తెలియకుండా ఒక పెద్ద మోటివేషన్ ఇస్తుంది, నెక్స్ట్ చేయడానికి అది ఒక పెద్ద శక్తిని ఇస్తుంది. సో ఈ ప్రాసెస్లో ఆది కానీ, అర్చన కానీ, మా ఇంద్రనీల్ కానీ, మా మధు కానీ, ఇప్పుడే తెలిసింది మన అనంతపూర్ కుర్రాడు కూడా ఈ సినిమాలో ఉన్నాడు. బ్రదర్ రేపటి నుంచి కలెక్షన్స్ పెరగాలి మరి.
తప్పకుండా సార్. ఆల్రెడీ
సో నిజంగా త్రివేణి థియేటర్లో కూడా కలెక్షన్స్ ఫస్ట్ డే నుంచి చాలా బాగున్నాయండి. ఇప్పుడు బ్రదర్తో పాటు మా టీంతో పాటు మీ అందరితో పాటు థియేటర్ విజిట్ కూడా ఉంది. సో ముఖ్యంగా మీకు చెప్పదలుచుకున్నది, మీ మూలంగా ఆంధ్రాకు కానీ సీడెడ్కి కానీ తెలంగాణకు కానీ మీ అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే సినిమా చాలా బాగుంది, దానికి కారణం మీరే. ఇంకా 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 దీన్ని పెద్ద స్థాయికి తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. సాయన్న గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సరస్వతి పుత్రులు పీజే శర్మ గారి దగ్గర నుంచి రవిశంకర్ గారు, అయ్యప్ప శర్మ గారు, సాయి కుమార్ అన్న, ఆ కుటుంబం నుంచి వచ్చిన ఆది దాదాపు 25వ సినిమాగా కష్టపడి నిలదొక్కుకొని ప్రయత్న లోపం లేకుండా కష్టపడితే ఖచ్చితంగా సక్సెస్ వస్తుందనడానికి ఈరోజు ఆది నిదర్శనం. సరస్వతి పుత్రులు ఈ సినిమాతో లక్ష్మీపుత్రులు కూడా కాబోతా ఉన్నారు. సాయి కుమార్ గారికి, అదేవిధంగా అర్చన గారికి, ఇంద్రనీల్ గారికి, మధు గారికి, రవి గారికి, ఈ సినిమా డైరెక్టర్, నిర్మాత, మ్యూజిక్ డైరెక్టరు అందరికీ ఇంత పెద్ద సక్సెస్ని ఆది గారికి అందించినందుకు. గరం అనే సినిమాతో నేను ఆదితో చాలా ట్రావెల్ చేశా.
అవును,
నాకంటే చిన్నోడు వెళ్ళే అందుకే ఆది అంటున్నా.
అసలు అది అదే.
ట్రావెల్ చేశా.
చిన్నోడే బ్రదర్.
అదే బ్లాక్ బాస్టర్ కావాల్సింది, బాగా ఆడింది, డబ్బులు కూడా వచ్చినాయి, కానీ ఎందుకో అంత పేరు రాలే. అప్పటి నుంచి ఎక్కడా ప్రయత్నం లోపం అనేది లేకుండా కష్టపడుతూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఇంత పెద్ద విజయాన్ని అందుకున్నాడు. ప్రపంచానికి తెలిసి ఈ సినిమా విజయం అందుకున్నాడు. ఒక వారం 10 రోజుల్లో సుపుత్రిక సుపుత్రుడో ప్రాప్తిరస్తు.
Thank you, thank you.
అందరికీ ఈ సినిమాని ఇంత సక్సెస్ చేసినందుకు సాయి కుమార్ అన్న మంచితనం, 50 సంవత్సరాలుగా సినీ చరిత్రలో వేలాది మందికి డబ్బింగ్ చెప్పి వందల సినిమాల్లో నటించిన ఎక్కడా కూడా ఒక చిన్న ఏమంటారు అది కాంట్రవర్సీ కానీ ఏది లేకుండా 50 సంవత్సరాలు ఆదిని ఆశీర్వదించడానికి తెలుగు చలనచిత్ర కుటుంబం అంతా వచ్చి ఆశీర్వదించారంటే అది సాయి కుమార్ గారి మంచితనమే కారణం. సినిమా ఇండస్ట్రీ అంతా వచ్చి ఆశీర్వదించింది. ఈరోజు తెలుగు ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆదికి సపోర్టుగా నిలబడ్డారు. మిత్రుడు ఇంకా సక్సెస్ కావాలని కోరుకుంటూ సాయి కుమార్ గారు లాంటి మంచి మనిషికి ఆది పుట్టడం, తండ్రి పీజే శర్మ గారి వారసత్వాన్ని సాయి కుమార్ గారు, రవిశంకర్ గారు, పీజే శర్మ గారు అందరూ, సారీ అయ్యప్ప శర్మ గారు అందరూ తన వాగ్దాటి, వాచకం, డిక్షన్ అంటే ఎంతోమంది తెలుగు స్పష్టంగా మాట్లాడతారు. కానీ ఆ కుటుంబానికి ఉన్నటువంటి గొప్ప వరం, సరస్వతి వరం, ఆ గాత్రం, వాళ్ళు డబ్బింగ్ చెప్పినా, వాళ్ళు సినిమాల్లో కనిపించినా, వాళ్ళు ఉన్నటువంటి ఆ సమయం ఆ సినిమాని హైప్ చేస్తుంది. అంతటి గాన గంధర్వులు అని చెప్పొచ్చు. సాయన్న నేను పిలిచిన వెంటనే మడకశిరకి బ్లైండ్ క్రికెట్ కెప్టెన్ని అభినందించడానికి షూటింగ్లున్నా క్యాన్సిల్ చేసుకొని ఒక పేదింట్లోంచి వచ్చినటువంటి బ్లైండ్ అమ్మాయిని ఆశీర్వదించడానికి పిలిచిన వెంటనే వచ్చినందుకు కృతజ్ఞతగా తెలియజేసుకుంటూ, సాయన్న కుటుంబానికి ఎప్పుడూ నేను చేదోడు వాదోడుగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Thank you.
Thank you. Thank you.